ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ ధర్మశాస్త్రాల్లో వివరించబడిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. కొన్ని ఆచార పద్ధతులను పాటిస్తే మీ జీవితంలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది గణపతి ముందు గుంజీళ్లు తీస్తారు. వినాయకుని ముందు గుంజీళ్లు తీస్తే ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. ఒకానొకరోజు బ్రహ్మదేవుడు వినాయకునికి గుంజీళ్లు తీసి నమస్కారం చేశాడు. అప్పుడు గణపతి స్వయంగా, ఎవరైతే నా ముందు గుంజీళ్లు తీస్తారో నేను ఎంతో సంతోషించి కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుస్తానని వినాయకుడి వరమిచ్చాడట. కాబట్టి గణపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజీళ్లు తీయండి. మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజగదిలో ఉపయోగించే రాగి కలశం, దేవుని గంట, అలాగే అగరవత్తులను దేవునికి ఎడమ వైపున పెట్టుకోవాలి. దేవునికి సమర్పించే హారతిని మాత్రం దేవునికి ఎదురుగా పెట్టాలి. పూజలో దేవునికి సమర్పించే పువ్వులను ఎడమ చేత్తో పట్టుకోకూడదు. అదేవిధంగా దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి దేవునికి ఆ నైవేద్యాన్ని చూపించాలి. అయితే దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఎటువంటి శబ్దాలు చేయకూడదు. ఈ సమయంలో గంట కూడా మోగించకూడదు. ఇక దేవునికి పూజ చేసేటప్పుడు ఎలాంటి ఆహారాన్ని తినకుండా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది మంచంపైన కూర్చుని భోజనం చేసేస్తున్నారు. అయితే మంచంపైన కూర్చొని కనీసం మందులు కూడా వేసుకోకూడదట. కాబట్టి మంచం పైన కూర్చుని భోజనం చేస్తే మీ ఇంటికి ఖచ్చితంగా దరిద్రం పడుతుంది. కాబట్టి ఇలాంటి తప్పులను చేయకండి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలా మంది భార్యలు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తున్నారు. భర్తను పేరు పెట్టి పిలవడం ధర్మవిరుద్ధమని వేద పండితులు సూచిస్తున్నారు. భార్య కంటే భర్త పెద్దవాడు కాబట్టి భర్తను పేరు పెట్టి పిలవకూడదు. పూర్వకాలంలో భర్తలను స్వామి అని పిలిచేవారు. ఇప్పుడు అలా పిలవకపోయినా ఏవండి అని పిలిస్తే చాలు. ఇక భర్తలు తమ భార్యలను పేరు పెట్టి పిలువవచ్చు. భార్యాభర్తలు పేర్లు పెట్టి పిలుచుకుంటే అనుబంధం లోపిస్తుందని నమ్మకం. అలాగే మనలో చాలామంది తులసిని పూజిస్తారు. తులసి దళాలను పూజలో ఉపయోగిస్తారు. అయితే కొన్ని సమయాల్లో తులసి ఆకులను తుంచకూడదు. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, ఆదివారం ఈ 5 రోజుల్లో తులసి ఆకులను కోయకూడదు. తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. తులసి ఉన్న ప్రదేశంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారట. నీటిలో తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే సర్వపాపాలన్నీ తొలగిపోయి పుణ్యనదుల్లో స్నానం చేసినందుకు ఫలితం దక్కుతుంది.
విష్ణు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండాలి. వజ్రవైఢూర్యాలను సమర్పించినా కలగని తృప్తి ఒక్క తులసీ దళం విష్ణువుకు సమర్పించినా విష్ణుమూర్తికి ఎంతో తృప్తి కలుగుతుంది. అలాగే తులసి ఆకులను ఎవరికైనా దానం చేస్తే 10,000 ఆవులను దానం చేసిన ఫలితం దక్కుతుంది. ప్రతినిత్యం విష్ణుమూర్తికి తులసి దళాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తే 1,00,000 అశ్వమేధములు చేసినంత పుణ్యం నిశ్చయముగా కలుగుతుందని వేదవాక్కు. ఒక మనిషికి తన చివరి క్షణాలు దగ్గర పడితే నోట్లో తులసి నీరు పోస్తారు. ఎందుకంటే మృత్యు సమయంలో తులసీ దళాలతో కలిసిన జలం ఒక చుక్కైనా నోట్లో పెడితే వారు నిశ్చయముగా రత్న విమానం అధిరోహించి సమస్త పాప కర్మల నుండి విముక్తి పొంది విష్ణులోకానికి చేరుతారని నమ్మకం. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కుందుల్లో నూనె పోసి తర్వాతే వత్తులను వేయాలి. అంతేకాని వత్తులు వేసి నూనె పోయకూడదు. ఇక ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి సర్వసౌభాగ్యాలు కలుగుతాయి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదు. నిత్య దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది ఒక దీపాన్నే వెలిగిస్తారు. కానీ ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి 2 దీపాలు వెలిగిస్తేనే మంచిది. అయితే ఒక్కొక్కసారి పూజలో దేవునికి పెట్టిన నైవేద్యానికి చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం కలిసి రాబోతుందని శుభసంకేతం. ఇక మన ధర్మశాస్త్రాల ప్రకారం ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే 1000 రెట్ల పుణ్యఫలితం దక్కుతుందని నమ్మకం. కాబట్టి సాయంత్రం సమయంలో ఎక్కువగా పూజ చేయడానికి ప్రయత్నించండి. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు కొనకూడదు. అలాగే ఇంటి ప్రార్థన తలుపులను మూయకూడదు. సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మూస్తే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక మనలో చాలామంది దేవుని ఉంగరాలను చేతికి పెట్టుకుంటారు. దేవుని ఉంగరాలను ధరించడం మంచిదే. కానీ భోజనం చేసే ముందు చేతికున్న దేవుని ఉంగరాన్ని తీసేసి ఆహారం తిన్న తర్వాత దేవుని ఉంగరాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే భోజనం చేసేటప్పుడు దేవుని ఉంగరానికి ఎంగిలి అంటకూడదు. మన చేతి ఎంగిలి దేవుని ఉంగరాలకు అంటితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ నియమాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. దేవుని రూపం కలిగిన ఉంగరాన్ని ఎప్పుడూ కూడా ఎడమ చేతికి ధరించరాదు. అలా చేస్తే దేవతలను అవమానించినట్టే. దేవుని ఉంగరాలను కుడి చేతి చూపుడు వేలుకు ధరిస్తే అలాంటివారికి ఎల్లప్పుడూ అదృష్టం కలిసొస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీల్ వస్తువులను పంచుతున్నారు. ఈ వస్తువులను తీసుకుంటే నష్టమేమీ జరగదు. కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నేరుగా ఇంట్లోకి తీసుకెళ్లకూడదు. జ్ఞాపకార్థపు వస్తువులను నీటితో కడిగి ఇంట్లోకి తీసుకెళ్లాలి. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ జ్ఞాపకార్థ వస్తువులలోనే తమకు తెలియకుండా దేవుని పూజలో ఉపయోగిస్తున్నారు.
ఇది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఈ జ్ఞాపకార్థ వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకపోవడమే మంచిది. మనలో చాలామంది నువ్వులను ఎక్కువగా తింటారు. అయితే అమావాస్య రోజున, పౌర్ణమి, ఆదివారం, చతుర్థి తిథి మరియు అష్టమి తిథి ఈ 5 రోజుల్లో నువ్వులు తినకూడదు. మన హిందూ ధర్మంలో దానధర్మాలకు ఎంతో ప్రాధాన్యంతో ఉంటుంది. అయితే అన్ని దానాల కంటే జలదానం చాలా విశిష్టతమైనది. పేదలకు నీటిని దానం చేస్తే ఎన్నో దానాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే పుణ్య నదుల్లో స్నానమాచరించిన ఫలితం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.